Chandrababu మంత్రివర్గం విస్తరణ చూస్తే కొన్ని ప్రాంతాలకు పెద్దగా న్యాయం జరిగినట్లుగా అనిపించదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా బాబు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జిల్లాకు రెండు మంత్రి పదవులు వంతున అర డజన్ పదవులు ఇచ్చారు. ఈసారి చూస్తే కేవలం నాలుగు మంత్రి పదవులే దక్కాయి. అందులో చూస్తే శ్రీకాకుళం నుంచి అచ్చెన్నాయుడు, విజయనగరం నుంచి గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్, విశాఖ నుంచి వంగలపూడి అనిత ఉన్నారు. విశాఖలో పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒకే ఒక్కరికి మంత్రి పదవి ఇచ్చారు. విశాఖ సిటీకి అసలు ప్రాతినిధ్యం లేదు. దీంతో ఉత్తరాంధ్ర పట్ల బాబు చిన్నచూపు చూశారా అన్న చర్చ సాగుతోంది. TDP కి దశాబ్దాలుగా ఉత్తరాంధ్ర ఆయువు పట్టుగా ఉంటూ వస్తోంది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఉత్తరాంధ్ర జిల్లాలు సైకిల్ ఎక్కేస్తాయి. తాజా ఎన్నికల్లో సైతం మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లకు గాను ముప్పై రెండు సీట్లు కూటమికి దక్కాయంటే ఏ రేంజ్లో ఉత్తరాంధ్ర అండగా ఉందో అర్థమవుతోంది. ఇక శ్రీకాకుళం జిల్లా అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి TDP కి కంచుకోటానే చెప్పాలి. ఈ జిల్లాలో బీసీ కులాలు అనేకం ఉన్నాయి. అవన్నీ కూడా TDP కే మద్దతుగా నిలుస్తూ వస్తున్నాయి. TDP బీసీ పార్టీగా రాజకీయంగా దీనిని సొమ్ము చేసుకుంది. ఇక విశాఖ సిటీ అయితే గడిచిన మూడు ఎన్నికల్లో వైసీపీని ఓడించి TDP కే పట్టం కట్టారు జనాలు. విశాఖ కాస్మోపాలిటన్ కల్చర్ TDP కి అనుకూలంగా ఉంటూ వస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వేవ్ బలంగా వీచిన విశాఖ సిటీలోని నాలుగు ఎమ్మెల్యే సీట్లు TDP పరం అయ్యాయంటేనే అర్థం చేసుకోవాల్సి ఉంది. అటువంటి ఉత్తరాంధ్రకు మంత్రి పదవులు ఇచ్చే విషయంలో చంద్రబాబు కొంత వివక్ష చూపారా అన్న చర్చ వస్తోంది. గుంటూరు, కర్నూలు, అనంతపురం జిల్లాలకు చెరో మూడు మంత్రి పదవులు ఇచ్చిన బాబు ఉత్తరాంధ్రకు మాత్రం నాలుగంటే నాలుగు పదవులే ఇచ్చారు. మూడు జిల్లాలకు మొత్తం తొమ్మిది పదవులు ఇచ్చిన బాబు అక్కడ కొంత కట్ చేసి విశాఖ, శ్రీకాకుళం జిల్లాలకు మరిన్ని మంత్రి పదవులు ఇవ్వవచ్చు కదా అన్న చర్చ సాగుతోంది. ఉత్తరాంధ్రలోని అత్యధిక మెజార్టీలు ఈసారి నమోదయ్యాయి. ఏపీలో నెంబర్ వన్ మెజార్టీని గాజువాకకు చెందిన పల్లా శ్రీనివాసరావు సాధించారు. మరి ఇవన్నీ చూసిన వారు ఉత్తరాంధ్రలో ఉన్న సామాజిక, రాజకీయ, ప్రాంతీయ సమతుల్యతను దృష్టిలో పెట్టుకుని బాబు ఎక్కువగా క్యాబినెట్ బెర్తులు కేటాయిస్తే బావుండేదని అంటున్నారు. మరి బాబు మంత్రివర్గమైతే పూర్తి అయింది. మరోసారి ఏమైనా మార్పు చేర్పులు ఉంటే నెక్స్ట్ టైం బెటర్ లక్ అని అనుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి ఉత్తరాంధ్ర మాత్రం ఈసారి తక్కువ మంత్రి పదవులతోని తృప్తి పడాల్సి ఉంటుంది.